హాయ్ అండి అందరికీ. మనకి ఎంతో ఆరోగ్యకరమైన ములక్కాడని టమాటాని అయితే ఈరోజు చూపిస్తాను. నేనైతే ముందుగా కళాయి వేసి అందులో ములక్కాడని అయితే ఫ్రై చేసుకున్నానండి. ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇంకా ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కొద్దిగా జీలకర్ర వేసి అందులో అయితే గ్రీన్ చిల్లీస్, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసి ఇవి బాగా వేపుకోవాలి. ఇవి అయితే బాగా మగ్గడం కోసం అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే ఇలాగా దంచేసి వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాను కూడా వేసుకొని టమాటాను పూర్తిగా మగ్గినంత వరకు అయితే మూత పెట్టి ఉంచుకోవాలి. టమాటా కర్రీ అయితే బాగుంటుంది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Video ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ ములక్కాడ ముక్కల్ని ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పసుపు 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ వరకు కారము, 1 స్పూన్ ధనియా పౌడరు అండ్ జీరా పౌడర్ కూడా వేసుకోవాలండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. ఇంకొచ్చేసి ఇలా ఇవన్నీ బాగా కలిసిన తర్వాత దానికైతే ఉడకడం కోసం అయితే అవి ములిగినంత వరకు మనం వాటర్ పోసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. తర్వాత మనం కొద్దిగా మగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడికించుకోవాలండి. టమాటా అయితే బాగుంటుంది, ములక్కాడ టమాటా అయితే. ఇంకా అలా ఉడికిన తర్వాత ఇగోండి ఇలా మగ్గింది. మనకైతే టమాటా కర్రీ రెడీ అయిపోయింది, ములక్కాడ టమాటా. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Thank you for watching.